శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి ఫలితాలను మనం చూసుకున్నట్టయితే మఖ, పుబ్బ, ఉత్తరాపాదం సింహం అని అంటారు. మరి సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యత రెండు, అవమానం రెండు. మరి ఈ రాశి వారికి స్త్రీ పురుషులకు ధన కుటుంబ కారకుడైన గురుడు పదవ రాశిలో, రాహు అష్టమందున్నందున సంవత్సరం ప్రారంభం నుండి పోరాటం నరకమై జీవితం సాగుతోంది. శారీరకంగా మానసికంగా కృంగదీయును. శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, మందత్వం, నిరుత్సాహం కలుగును. అవమానకరమైన పనులు, అపనిందలు, రావలసిన సొమ్ముకు ఆటంకము, ఇవ్వవలసినవి తప్పకపోవుట, ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక లోపము నెపముగా పరిణమించును. అనేక ఊహించని సంఘటనలు జరుగును. ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించినా చివరకు ఆదాయం, రాజ్యపూజ్యత కొంత మెరుగు అగును. మరి బంధుమిత్రాదులు యొక్క సహాయ సహకారాలు సిద్ధించును. మీ యొక్క తెలివితేటల వలన కొన్ని గడ్డు సమస్యల నుండి బయటపడుదురు. కలత్ర సంతాన పీడలు, ధన వ్యయం, ప్రయాణాదులలో ధన నష్టం, చోర భయం, ప్రతి విషయంలో ఆందోళన, భయం కలుగుట, నేత్ర కంఠ హృదయ బాధలు తప్పవు. ఏ చిన్న కార్యం తలపెట్టినా ఆడవారి సలహా తీసుకొనుట మంచిది. వారి ప్రమేయంతో మీ జీవితం ముందుకు సాగును. బంధుమిత్ర వర్గం వారితో సమయస్ఫూర్తితో మెలగాలి. ఊహించని అద్భుత సంఘటనలు జరుగును. కొన్ని విషయాల్లో కొద్దిలో తప్పించుకుందురు. మరి ఆధ్యాత్మికంగా కూడా దైవ చింతనలో మరి ఉంటే చాలా మంచిది. ఈ సంవత్సరం ఉద్యోగులకు కనుక చూసుకుంటే అనుకూలంగా ఉండదు. రాహు శనుల ప్రభావం వల్ల అసంతృప్తి, విఆర్ఎస్ తీసుకుందామా అనేటటువంటి ఆలోచన, మాటల్లో నిలకడ లేమి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేయు ఉద్యోగస్తులకు సుదూర ప్రాంతాలకు బదిలీలు, అధికారుల వల్ల ఇబ్బందులు, మరి పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా నిరాశే కలుగును. నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉండును. నూతన వాహన ప్రాప్తి, ఒక చిన్న ఉద్యోగమైనా లభించును. గృహ నిర్మాణ నూతన వాహన ప్రాప్తి లగును. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం గడ్డు కాలమే అని చెప్పవచ్చు. రాహు బలం లేని కారణంగా మీపై నిందారోపణలు వచ్చును. ప్రజల్లో ఎంత పని చేసినా గుర్తింపు ఉండదు. అధికార వర్గంలోనూ పేరు ఉండదు. ఏ పదవి వచ్చే అవకాశం ఉండదు. ఉన్నత పదవులు కోల్పోవుదురు. ఎన్నికల్లో పోటీ చేసినా ఓటమి పాలగుదురు. అధిక ధన వ్యయం, స్థిరాస్తులను పోగొట్టుకుంటారు. మరి అలాగే నమ్మిన వారే దగా చేసే అవకాశం కూడా ఉండును. మరి కళాకారులకు కూడా ఈ సంవత్సరం అంతంత మాత్రంగానే ఉంటుంది. టీవీ సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులు, నటీ నటవర్గం, సాంకేతిక నిపుణులకు విజయములు చాలా కష్టపడితే కానీ లభించవు. మరి వ్యాపారులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. ఆశించినంత లాభాలు రాకపోయినా నష్టములు మాత్రం రావు. సిమెంటు, ఇసుక, ఇనుము మొదలగు గృహ సంబంధ వ్యాపారులకు రాణింపు ఉంటుంది. బంగారు వెండి వ్యాపారములకు నష్టాలు, సరుకులు నిల్వ చేయు వారికి పర్వాలేదు అనిపించును. ప్రైవేటు మరి ప్రభుత్వ కాంట్రాక్టుదారులకు సరైన సమయంలో బిల్లులు రాక కష్ట నష్ట పాలవుదురు. నూతన కాంట్రాక్టులు లభించవు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు చూసి పెట్టుబడులు పెట్టుకోవాలి. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి కొంత అనుకూలమే. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండును. జ్ఞాపక శక్తి పెరుగును. చదువులపై ఉన్న శ్రద్ధ మరి చక్కగా చూపాలి. చెడు స్నేహములు, ఇతర వ్యాపకములు వలన పరీక్షలలో మార్పులు స్వల్పంగా మరి వస్తాయి. కాబట్టి వాటికి తగ్గట్టుగా మీరు మిమ్మల్ని తీర్చిదిద్దుకోవాలి. అప్పుడే ఉత్తీర్ణులు అగుదురు. మరి ఇంజనీరింగ్, మెడిసిన్ మొదలగు పోటీ పరీక్షల్లో స్వల్పంగా మరి ర్యాంకులు తగ్గును. ఇంజనీరింగ్, మెడిసిన్ వాటిలో మీరు అనుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు లభించడం కొంత కష్టం. మరి మరి చివరకు ర్యాంకులు పర్వాలేదు అనేటట్టుగా వస్తాయి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం మొదటి పంట నుంచి కాకుండా రెండో పంట నుంచి ఫలితం ఎక్కువగా ఉంటుంది. కొత్త రుణాలు చేయవలసి వచ్చును. కౌలుదారులకు ఇబ్బందులే. గృహంలో అశాంతి, విరోధాలు ఉండును. చేపల రొయ్యల చెరువులో వారికి విపరీతమైనటువంటి నష్టాలు కలుగుతాయి. పౌల్ట్రీ వారికి కొంత నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరము స్త్రీలకు అంతగా అనుకూలత ఉండదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాటల పట్టింపులు ఉంటాయి. విరోధాలు, ఏమీ మాట్లాడినా విరోధమే, అపార్థాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని ముఖ్య సమస్యలు ఎదురగును. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల వల్ల భయం. ఉద్యోగాలు చేయు వారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. శస్త్రచికిత్సలు, గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్, డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో అవకాశం లేదు. మొత్తం మీద ఈ రాశివి స్త్రీ పురుషులకు గ్రహ సంచారం మిశ్రమంగా ఉన్నందున అన్ని వర్గాల వారికి ఇబ్బందులు తప్పవు అని చెప్పవచ్చు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ధైర్య సాహసాల వల్ల మరి ఫలితం కొంత తేడాగా ఉంటుంది. ప్రతి చిన్న విషయంలోనూ కూడా యోచించి మసులుకోవలెను. మరి ఈ సింహరాశి వారికి విశేషంగా నవగ్రహ అనుగ్రహం కలగాలి అని అంటే నవగ్రహ హోమాలు, అలాగే జప దానాలు చేయడం విశేషము. అలాగే ఈ సింహరాశి వారికి అధిపతి అయినటువంటి మరి రవి మరి సూర్యోపాసన చేయడము, సూర్య అష్టోత్తరాలు చేయడము, అలాగే గోధుమలు దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ శ్రీ క్రోధి క్రోధినామ సంవత్సరము సింహరాశి వారికి అనుకూలంగా ఉండాలి అనుకుంటూ శ్రీమాత్రే నమః.